ఇలా ఒక్క మాట మంటలు రేపింది, ఒక నింద అగ్గిరాజేసింది. రాహుల్ గాంధీపై బీజేపీ నేతల వ్యాఖ్యల నేపథ్యంలో పలు చోట్ల ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు ఇంటి ముట్టడికి ప్రయత్నించాయి. ఇటు హైదరాబాదు, విజయవాడ, నిర్మల్ ఇలా అనేక ప్రాంతాల్లో కాంగ్రెస్ శ్రేణులు ధర్నాలకు అలాగే ఆందోళనలకు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో దిష్టి బొమ్మలు దగ్ధం చేయడము అలాగే బీజేపీ ఆఫీసుల ముట్టడి కార్యక్రమాలని చేపట్టారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ టార్గెట్గా అధికార ఎన్డీఏ కూటమి నేతలు వరుసగా విమర్శలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఈ నెల పదకొండవ తేదీన బీజేపీ నేత తర్వీందర్ సింగ్ రాహుల్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాహుల్ సరిగా వ్యవహరించకపోతే మీ నాయనమ్మకి పట్టిన గతే పడుతుందని వ్యాఖ్యానించారు. ఆ తర్వాత ఈ నెల పదహారవ తేదీన శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ రాహుల్పై విరుచుకుపడ్డారు. రాహుల్ గాంధీ నాలుక కోసే వ్యక్తికి పదకొండు లక్షల నజరానా అంటూ ప్రకటించారు. ఇక రైల్వే శాఖ సహాయ మంత్రి రవనీత్ బిట్టు ఈ నెల పదిహేనవ తేదీన రాహుల్పై విరుచుకుపడ్డారు. దేశంలోనే నెంబర్ వన్ టెర్రరిస్టు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాహుల్ విదేశాల్లో పర్యటిస్తూ దేశంలోని ప్రజలపై విషం గక్కుతున్నారని మండిపడ్డారు. హింసను ప్రేరేపించడం, శాంతికి విఘాతం కలిగించే లక్ష్యంతో రాహుల్ పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు టీవీ ఛానళ్లు, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగాయి. అలాగే ఉత్తరప్రదేశ్ మంత్రి రఘురాజ్ సింగ్ ఈ నెల పదహారవ తేదీన రాహుల్ భారతదేశంలో నెంబర్ వన్ ఉగ్రవాది అంటూ బహిరంగంగా ప్రకటించారు. ఒకరిద్దరు కాదు, పలువురు బీజేపీ కేంద్ర మంత్రులు, సీనియర్ నాయకులు రాహుల్ విదేశీ టూర్పై కమెంట్ చేశారు. అందులో రైల్వే శాఖ సహాయ మంత్రి రవనీత్ బిట్టు నెంబర్ వన్ ఉగ్రవాదిగా పోల్చి మాట్లాడారు. ఈ నేపథ్యంలో రవనీత్ బిట్టు దిష్టి బొమ్మలను ఆయా ప్రాంతాల్లో కాంగ్రెస్ శ్రేణులు దగ్ధం చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
नरेंद्र मोदी शर्म करो, शर्म करो, शर्म करो। अरे शर्म नहीं तो डूब मरो। अरे राहुल गांधी जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
ఢిల్లీలో కాంగ్రెస్ ఆందోళనలను చూస్తున్నాము. రాహుల్పై బీజేపీ నేతల వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. బీజేపీ నేతలు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ ఇంటి దగ్గర ఉద్రిక్తతకు సంబంధించిన దృశ్యాలు, రవనీత్ సింగ్ ఆఫీస్ ముట్టడికి కార్యకర్తలు యత్నించిన దృశ్యాలని చూస్తున్నాము. బ్యారికేడ్లతోటి కార్యకర్తలని పోలీసులు అడ్డుకున్నారు. దిష్టి బొమ్మకు నిప్పు పెట్టారు కాంగ్రెస్ కార్యకర్తలు. కార్యకర్తల్ని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించారు పోలీసులు. దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టాలని కాంగ్రెస్ కార్యకర్తలకు కేసీ వేణుగోపాల్ పిలుపునిచ్చారు. గాంధీ భవన్ దగ్గర కూడా మాటల మంటలు రేగాయి. కేంద్ర మంత్రి రవనీత్ బిట్టు దిష్టి బొమ్మను దగ్ధం చేశారు కాంగ్రెస్ నేతలు. రాహుల్ గాంధీపై బిట్టు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా దిష్టి బొమ్మలను తగులబెట్టి నడి రోడ్డుపై ఆందోళనలు చేశారు. రాహుల్ గాంధీపై వ్యాఖ్యల్ని నిరసిస్తూ కాంగ్రెస్ మహిళా నేతలు హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ కార్యాలయం ముట్టడికి యత్నించారు. బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు మహిళా నేతలను అడ్డుకున్నారు. కాంగ్రెస్ కార్యకర్తల్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ దుమారానికి కారణమైన రవనీత్ సింగ్ బిట్టు వ్యాఖ్యలేంటో ఒక్కసారి చూద్దాం.
उन्होंने राहुल गांधी की जो बात है उसे सराहा है और उनकी बात राहुल गांधी ने कही है। आप ये देख लीजिए, जो देश के दुश्मन जो बारूद गोली हर टाइम मारने की कोशिश करते हैं, उड़ाने की कोशिश करते हैं जहाजों को, ट्रेन को, रोड्स को, जब वो लोग राहुल गांधी की सपोर्ट में आ गए, आप अंदाजा लगा लीजिए राहुल गांधी खुद देश के नंबर वन टेररिस्ट, अगर किसी को मेरे ख्याल से किस पे इनाम होना चाहिए पकड़ने के लिए, जब देश का सबसे बड़ा दुश्मन जो जिसको लाना चाहिए एजेंसीज को, वो आज राहुल गांधी है।
రవనీత్ బిట్టు ఈ వ్యాఖ్యలే దుమారం రేపాయి. దేశంలో number one terrorist Rahul Gandhi అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల కారణంగా కాంగ్రెస్ శ్రేణులు దేశవ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునిచ్చాయి.